ఫిబ్రవరి నెల మొదటి వారంలో మేషరాశి వారి దశ తిరగబోతోంది. ఒక వ్యక్తి కారణంగా నమ్మలేని రాజయోగం, అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. ఫిబ్రవరి నెల మొదటి వారంలో మేషరాశి వారి దశ ఏ విధంగా తిరగబోతోంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతుంది, వీరు ఎటువంటి శుభవార్తలు వినబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వీరు చక్కగా పాల్గొంటారు. శత్రువులపైన విజయం సాధిస్తారు. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్త పడండి. దుర్గాదేవి ఆరాధన శుభప్రదం. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఇబ్బందులను అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు లభిస్తాయి. వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మీకు ఈ వారాంతంలో అంతా కూడా శుభం చేకూరుతుంది. శ్రీ లక్ష్మీదేవి నామస్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా అసలు సందేహం లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారు అనగా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రమునకు ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘనకార్యములైనా సరే సులభంగా చేస్తూ ఉంటారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ఎక్కువగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. కావున ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. ఈ మేషరాశి వారికి జీవితంలో చాలా మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారండి. వీరికి కొన్ని కొత్త అవకాశాలు, ఆశలు, సవాళ్ళు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏలినాటి శని ప్రభావం కారణంగా కొన్ని ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, కొంచెం ఇబ్బందులు కలుగజేసే అవకాశాలు ఉన్నాయి కనుక అటువంటి విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ రాశివారు కొన్ని పరిహారాలు కూడా ఈ సమయంలో పాటించాలి. ఈ రాశివారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కొత్త ఏడాది ప్రారంభం నుండి కూడా వీరి జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరికి ధైర్యము, కోపము కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరు చాలా అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. అయితే ఈసారి ఈ సమయంలో మేషరాశి వారికి శని సాడేసతి జరిగింది. శనిదేవుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశిస్తాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు కూడా వస్తాయి. ఈ రాశి నుండి గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో కూడా అడ్డంకులు అనేవి ఏర్పడవచ్చు. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం మేషరాశి వారికి వ్యాపారం, విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాలు ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. మీ స్నేహితులను మీరు కలుసుకునే అవకాశం ఉంటుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మొత్తానికి ప్రేమ జీవితం చాలా సంతోషకరంగా మారుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీకు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం ముందుగా మానుకోవాలి. మీ ఖర్చులు కూడా మీకు పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏడాది మేషరాశి వారి కెరియర్లో కొత్త ఫలితాలు రాబోతున్నాయండి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని స్థానం సాపేక్షంగా ఉండడం వలన ఎక్కువ శ్రమ అనేది అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా మీకు ఎదురయ్యే ఆస్కారం కనిపిస్తూ ఉంది. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు అవుతారు.
అవడం వలన వీరికి నిరంతర స్త్రీ సాంగత్యం కూడా వీరికి చాలా అవసరం. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారి రాజకీయాలందు కూడా సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞాపాఠవం కారణంగా వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కటి దర్శన జ్ఞానం కూడా వీరు కలిగి ఉంటారు. మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా ఎక్కువగానే ఉంటాయి. అందుచేత ఆవేశం వలన నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాలలో చిక్కుకుపోతారు. అలాగే అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటూ ఉంటారు. అలాగే అక్కరకు రాని భూములను సైతం తక్కువగా వస్తున్నాయి కదా అని కొనేస్తూ ఉంటారు. అయితే వీరికి ఆలోచనలు, వీరి ప్రణాళికలు కూడా గొప్ప ఆర్థిక పరిస్థితులను కలుగజేస్తాయి. అయితే ఏ విషయంలోనూ కూడా తొందరపాటు అనేది వీరికి తగదు. మేషరాశి వారు నమ్మిన వారు మోసం చేయడం వలన వీరి యొక్క ఆస్తులు కూడా పోగొట్టుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల కారణంగా నమ్మక ద్రోహులకు షూరిటీ పెట్టడం వలన కూడా కలిగే ఆర్థిక ఇబ్బందులు అనేవి కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కావున వీరు జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు తొందరగా పదవులు పొందుతారు, తొందరగా ఉద్యోగాలు సంపాదిస్తారు, తొందరగా పరీక్షల్లో ఉత్తీర్ణులు కూడా అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. చూశారు కదండి, మేషరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.